ప్రకృష్టా పాపనాశాయ ప్రకృష్టాఫలసిద్ధయే ప్రదక్షిణాం కరోమి ప్రసీదావతి యాని కాని చ పాపాని జన్మాంతరకృతయాని చ తాని తాని నశ్యంతు ప్రదక్షిణ పదే పదే పాపో భవ పాత్మా పాపాత్మా పాపసంభవ రక్ష రక్షో జగదీశ్వర ఆత్మ ప్రదక్షిణార్థై నమస్కారాం సమర్పయామి. అక్షదాన్
ఓం సాయి శ్రీ సాయి సద్గురు సాయి శ్రీ సాయి జయ జయ సాయి జగం పుగழ் సాయి షిరిడి వాసా శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి కற்பகத்தருவி ஸ்ரீ சாயி துவாரகமாயி துனி வளர் ஜோதி ஷிரடி வாசா ஸ்ரீ சாயி. ஓம் சாயி ஸ்ரீ சாயி சத்குரு சாயி ஸ்ரீ சாயி ஜெய ஜெய சாயி ஜெகம் புகழ் சாயி ஷிரடி வாசா ஸ்ரீ சாயி. ஈரட்டு.
మహబూబ్నగర్ నివాసి ఉప్పరి పరివారం. మరి ఈరోజు ఈ యొక్క సాయిబాబా గుడి వారు వారి కొడుకు మరి సాయి కుమార్ గారు గత రెండు నెలల కింద అకస్మాత్తుగా మరి దేవుడు వారిని తీసుకోవడం జరిగింది. ఆ రెండు నెలల తర్వాత మరి వారి బర్త్డే ఈరోజు వచ్చింది కనుక మరి వాళ్ళ కుటుంబ సభ్యులు, మరి వాళ్ళ ఆత్మీయులు, వాళ్ళ మరియు ఆ యొక్క వైశ్య సంఘం పెద్దలు అందరు కలిసి మరి వారికి ధైర్యం, మేము ఉన్నాం, మీరు బాధపడద్దు, మేము ఉన్నాం, సరే ప్రతి ఒక్కరికి ఒక దినం పోవాల్సిందే కానీ తొందరగా తీసుకుని దేవుడు, మీరు బాధపడద్దు, మీరు అందరికీ ఎక్కడ ఉన్నామని వారికి ధైర్యం ఇచ్చి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఆ భాగంలో నన్ను కూడా పిలిస్తే నేను కూడా ఉపేంద్ర గారికి అన్ని పక్కకి ఉంటారు కాబట్టి నేను మీకు మనస్ఫూర్తిగా ఎప్పుడు అండగా ఉంటానని నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను. ఇప్పుడు కూడా మీకు ఆ లోటు రాకుండా చూసుకునే బాధ్యత నేను కూడా ఎప్పుడు మీకు పట్టుకుంటానని వారికి ఈ సందర్భంలో తెలియజేసుకుంటూ అవకాశం
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం పెన్నిదానం అన్నదానం అన్న.
ఉపేందర్ అన్న గారి కుమారుడు సాయి కుమార్ గారు అతి అతి చిన్న వయసులోనే పరమపదించి రెండు రెండు నెలలు కావస్తుంది. ఆయన బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ జరగడం మాకు ఆ అతని అంత చిన్న వయసులో వెళ్ళడము బాధాకరమైన కానీ భగవంతుడు ఒక్కొక్కరిని ఈ భూమి మీదకి ఎందుకు పంపిస్తాడో వారి వారి కార్యక్రమాలు వివరించగానే జస్ట్ లైక్ వివేకానంద, ఉధమ్ సింగ్ ఇట్లాంటి వాళ్ళను వారి చరిత్రను విన్నప్పుడు తక్కువ వయసులో వెళ్ళినా కానీ వారి ఇంపాక్ట్ ఈ భూప్రపంచంలో చాలా ఎక్కువగా వేసినట్టుగా, అట్లాగే మా సాయి కూడా మా అందరి మనసుల్లో తన ఇంపాక్ట్ని చూపి స్వర్గస్థుడైనారు. వారికి భగవంతుడు మంచి మార్గం చూపెడుతూ వారి తల్లిదండ్రులైనటువంటి మా ఉత్పన్న ధనలక్ష్మి వారిని ఆయుష్ ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ధైర్యాన్ని ఇచ్చి అందరితో తొందరలో కలిసిపోయేట్టుగా వారికి స్వర్గప్రాప్తి కలిగేట్టుగా, సాయి గారికి స్వర్గప్రాప్తి కలిగేట్టుగా కోరుకుంటున్నాను.
శ్రీ సాయినాథ్ మహారాజ్ వాసు మహారాజ్ ఈరోజు మా కూతురు సాయి కుమార్ సందర్భం పుట్టినరోజు సందర్భంగా అన్నదానాన్ని అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
జై. విన్నావా సుబ్రహ్మణ్యం గారు?
ఇక్కడ పిలవగానే వెంకటన్న కానీ, రసీదన్న కానీ, మహేష్ కానీ, చందన్న కానీ, శంకరన్న కానీ, గోపన్న కానీ, మా గుడి కమిటీ, మాసారావు భోజనం కమిటీ అందరు పిలవగానే మా కొడుకు ప్రేమ, మా కొడుకు మీద ఉన్న ప్రేమతో ఇక్కడికి వచ్చేసి మేము మేమున్నామని చెప్పి సపోర్ట్ ఇచ్చుకుంటూ మాకు నా నాకు దినదినము ఆపుకోలేనంత బాధ ఉంది. ఆ బాధకు మేమున్నామని ముందుకు వచ్చేసి మేమున్నామని ధైర్యం ఇచ్చినందుకు.
ఒకరి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.